జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఆధ్వర్యంలో బిఆర్ఎస్ చేరికలు జరిగాయి కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కోరుట్ల పట్టణ ఇరవై రెండవ వార్డుకు చెందిన టేకుల నరేష్ సహా సుమారు డెబ్బై మంది యువకులు బిఆర్ఎస్ పార్టీలో చేరారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ పార్టీలో కొత్తగా చేరిన యువకులకు పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా నిరంతరం పనిచేస్తున్న పార్టీ అని అన్నారు ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తుకు భరోసా కల్పించడంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కీలక పాత్ర పోషించిందన్నారు

ప్రయత్నం చేస్తాడని మేమందరం కూడా ఆయన ఎవరు ప్రయత్నం చేపిస్తాం అని తప్పగా ఇవాళ నచ్చినోజులు ఎందుకంటే ఇదివరకు ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది టికెట్లు తీసుకున్నారు అవకాశవాదులు అవకాశం చూస్తున్నారు అందరూ కూడా అవకాశవాదులు పదవులు అనుభవించారు మళ్ళీ ఎన్నుంటే వాళ్ళు స్వార్థానికి వసమే కానీ ప్రజలకు సేవ చేయాలి కాదు వాళ్ళ కడుపు నింపుకోవటాని కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ జీబు నింపుటానికి పోయిన కానీ తప్ప మాత్రం పార్టీ మీదనో లేకుండా ప్రజలకు సేవలు లేదు ప్రజలు ఏదో లాస్ట్ టైంకి వస్తాం పది రూపాయలు ఇస్తాం ఓట్లేకుంటాం అని ఆలోచనలు పోతున్నది కానీ ప్రజలు గుర్తిస్తారు ఒకనాడు ఇప్పుడు మీరందరూ అయితే యువకులు ఎట్లయితే గుర్తించేలా కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అభివృద్ధి జరిగింది చూసారు మీరు పది సంవత్సరాలు మన ప్రభుత్వం అధికారం ఉన్నది అధికారం ఉన్నప్పుడు ఏ వార్డును వదిలిపెట్టకుండా ఎక్కడ మీరు ఏదడిగినా అన్ని వార్డులు పని చేసి పెట్టారు అప్పుడు అట్లా ఫండ్స్ కూడా మన ప్రభుత్వం ఇచ్చింది తీసుకొచ్చాం ఇప్పుడు సదీ కూడా నాకంటే ఎక్కువ చేయాలని ఆపక కానీ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం చూస్తారు రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి బిల్ల శాంక్షన్ ఎక్కడ మన పాత ఇచ్చినా ఇప్పుడు ముప్పై ముప్పై కోట్లు లాస్ట్ పోయేటప్పుడు ముప్పై కోట్ల రూపాయలు ఇక్కడికి మనం తీసుకొచ్చాం తెస్తా బట్టి కూడా పన్ను ఆపేసేది ఆపేసి మళ్ళీ అవి పేరు మార్చమనేదో మళ్ళీ ఇరవై కోట్లు పదిహేను కోట్లు ఇచ్చారు అది ఇప్పటికే మొదలుగాలి ఆ డబ్బు రావయే కాంట్రాక్టర్ ముగ్గుకి వస్తలేడు పని చేయాలనుకో పనిచేస్తే డబ్బులేస్తారు నమ్మకొప్పుకోలేదు ఆ పరిస్థితి వల్ల ఉన్నది కనుక తప్పగా ఆయన ముఖ్యంగా ండో వార్డు నుంచి వచ్చిన నరేష్ గారికి నరేష్తో వచ్చిన మా యువకులందరికీ పేరు పేరు నమస్కారం అన్నిటికంటే ఆనందం ఏంటంటే నాకు మీరందరి తెలంగాణ ఉద్యమం కూడా చిన్న పిల్లలకి నందరు నాకు ఎప్పుడు మళ్ళీ ఈ యువతరంలో కూడా ఒక చైతన్యం రావాలి అన్న తపన ఎక్కువ ఉంటుంది మంచి పని ఏం అంటే గత కొన్ని రోజుల నుండి మన కొరుట్లాలో యువకులు అందరూ వచ్చి బిఆర్ఎస్ పార్టీ జాయిన్ అవుతా ఉన్నారు మనమందరం కలిసి మీ అందరికి తెలుసో తెలీదో తెలంగాణ రాసప్పుడు తెలంగాణ పరిస్థితి చాలా అద్వానంగా ఉంటుంది తెలంగాణ అంటే ఒక పనికిరాని జాగలాగ చూతున్నారు అందరు ఆంధ్రోళ్ళు నిన్న మొన్న మీరు ఎవరు న్యూస్ పేపర్ చూస్తున్నారో తెలియదు కానీ మనకు వడ్లు కానీ మనకు అన్నం కూడా ఆంధ్రప్రదేశ్ చూస్తుండే వినకాక మొన్న న్యూస్ పేపర్లు వచ్చింది